అసలు ఏంటి పరిస్థితి?
యా జిల్లాకు నూతనంగా వచ్చిన ఎస్పీ గారిని మర్యాద పూర్వకంగా కలిసి ఇక్కడ ఈ జిల్లాలో ఉండేటువంటి పరిస్థితుల గురించి ఆయనతో విన్నవించుకోవడం జరిగింది. ఆయన కూడా దీనిపైన న్యాయం చేస్తా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
ఏబిఎన్.
తర్వాత మిమ్మల్ని జిల్లా నుంచి బహిష్కరించాలా, మిమ్మల్ని అతని ఇద్దరు కొడుకులని తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ డిమాండ్ చేస్తున్నారు.
ఏ ఏ కంప్లైంట్ చేశారు?
దీనిపైన మీరేమంటారు?
చైర్మన్కి ఏం హక్కులు ఉండవు బహిష్కరించడానికి?
మీ వల్ల ప్రాణహాని ఉంది అని కూడా అన్నారు.
నాకుంది చేయమని
అతను ఫ్యాక్షన్ చేస్తానన్నాడు.
మీరు గతంలో నేను ఓడినా ఓడినా ప్యాకింగ్ చేస్తా, గెలిచినా ప్యాకింగ్ చేస్తా అన్నారు.
నిస్సహాయ పరిస్థితులు. యో మీ మీడియా వాళ్ళంతా ఒక్కరించి కదండి, ప్రక్షాళన చేస్తా అని చెప్పిన, ప్రక్షాళన చేస్తా అని చెప్పిన.
దానికి ఏం సమాధానం?
మీరంతా మీరు కొటేషన్లు పెట్టి అప్పుడు చెప్పినా, నేను ఇప్పుడు అదే చెప్పిన.
మేము మాట్లాడాము కదా, ప్రభాకర్ రెడ్డి ఈ విషయం గురించి చెప్పారు, ఫ్యాక్షన్ చేస్తారని అన్నారు గతంలో దగ్గర.
ప్రక్షా గతంలో నేను చెప్పినది ప్రక్షాళన చేస్తా అని, మీరు దాన్ని వక్రీకరించి ఎవడు పిఆర్పి గురించి వాళ్ళు రాసుకున్నారు. దాని గురించి నేను బాధ్యత కాదు. మీరు కావాలంటే అప్పుడు రికార్డు కూడా తినండి. నేను ఏది చెప్పినానో దానికి నేనైతే ఎప్పటికీ కట్టుబడే ఉంటా. దీంట్లో ఎలాంటిది లేదు. నన్ను జిల్లా బహిష్కరణ చేసేకి ఆయన ఏమన్నా అధికారి కాదు, లేకపోతే ఈ రాష్ట్రానికి సీఎం కూడా కాదు. After all municipal councillor.
S P గారికి ఏం కంప్లైంట్ చేశారు సార్?
ఏ నేను కంప్లైంట్ చేయడం కాదు, జిల్లాలో పరిస్థితులు ఇట్లున్నాయని విన్నవించడం జరిగింది. అంతకు మించి నేనేమి
మిమ్మల్ని తాడిపత్రికి పోతే మీ తాడిపత్రికి పొద్దున పోలీసులు మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చారు మిమ్మల్ని, ఎందుకని అంటారు?
అంటే సెక్యూరిటీ కోసం ఒకటి పోయినా కాబట్టి సెక్యూరిటీ కోసం తీసుకొచ్చి ఇటు పెట్టుకున్నారు. ఒకటి ఏమన్నా చేస్తాడేమో అని వాళ్ళు ఆలోచన చేసి తెచ్చి నన్ను ఈడ విడిచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయినారు, అంతే తప్ప దాంట్లో భాగంగానే నేను ఎస్పీ గారిని కలిసి నాకు ఉన్నటువంటి సాధక బాధకాలు ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి ఎక్కడన్నా కానీ జరుగుతున్నటువంటి దానిలో పైన నేను ఆయనకు చెప్పి ఆయన కూడా న్యాయం చేస్తామని చెప్పాడు. మేము దాన్ని విని వచ్చేసాం.
అంటే మీరు ఎలాంటి న్యాయాన్ని కోరుకుంటున్నారు?
ప్రజాస్వామ్యంలో అందరూ బాగుండాలని కోరుకుంటాను.
తాడిపత్రి వెళ్ళడం హైకోర్టు ఉత్తర్వులను బేఖాతరు చేయడం కదా ఈరోజు మీరు వెళ్ళడం అనేది.
నేను స్క్రూటినీ లేనికి వినా. హైకోర్టు ఆర్డర్లో ఉండేదేమంటే స్క్రూటినీస్ ఇచ్చిన తర్వాత పదహైదు రోజులు తాడిపత్రికి పోకూడదు అనేది ఉంది కాబట్టి స్క్రూటినీలు వాళ్ళు అనుమతి ఇవ్వకుంటే నేను పోయి అక్కడ పోయి స్క్రూటినీలు ఇచ్చి తిరిగి వచ్చాను.